Facebook YouTube edhaina kaani నీ ఆత్మకు మేలుకై వాడకుమని. వాట్సాప్ మెసెంజర్ edhaina kaani దేవుని మహిమకై వాడకుమని. నీ చెవిలో అరిచి చెప్పనా? రిమైండర్ గుర్తు చేయనా? ఓ అన్నా, ఓ అక్క, ఓ తమ్మి, ఓ చెల్లి అంటూ రిక్వెస్ట్ చేయనా? యేసయ్యా ప్రేమను మించిందేమీ లేదంటూ చాటి చెప్పనా? మండే, ట్యూస్డే ఏ రోజైనా కానీ దేవుని సన్నిధిని వదలవద్దని. సమ్మర్, వింటర్ edhaina kaani దేవుని పనికై ముందుండాలని. నీ చెవిలో అరిచి చెప్పనా? రిమైండర్ గుర్తు చేయనా? ఓ అంకుల్, ఓ ఆంటీ, ఓ తమ్మి, ఓ చెల్లి అంటూ రిక్వెస్ట్ చేయనా? యేసయ్యా ప్రేమను మించిందేమీ లేదంటూ చాటి చెప్పనా? కోపం, ఆనందం edhaina kaani దేవుని ప్రేమను మరువవద్దని. ఫీవర్, కాఫ్ అండ్ కోల్డ్ edhaina kaani దేవుని స్తుతించడం మానవద్దని. నీ చెవిలో అరిచి చెప్పనా? రిమైండర్ గుర్తు చేయనా? ఓ అన్నా, ఓ అక్క, ఓ తమ్మి, ఓ చెల్లి అంటూ రిక్వెస్ట్ చేయనా? యేసయ్యా ప్రేమను మించిందేమీ లేదంటూ చాటి చెప్పనా? చాటి చెప్పనా? చాటి చెప్పనా?
అందరూ కూడా ఎంతో చక్కగా వేశారు. అసలు వారికి డ్యాన్స్ నేర్పించేటప్పుడు వాళ్ళు సిగ్గుపడటం, అసలు వాళ్ళు డ్యాన్స్ చేస్తారా వేయరా అన్నట్టుగా అనిపించింది. అయినప్పటికీ వాళ్ళు మిమ్మల్ని చూసేపటికి చాలా చక్కగా డ్యాన్స్ చేశారు. మరి రెండవ పాటగా మనం చూసుకున్నట్టయితే ఐఎన్ఎస్సి సాంగ్. ఈ యొక్క సాంగ్కు అందరూ కూడా చిన్నారులు వచ్చి ఈ యొక్క సాంగ్లో పర్ఫార్మెన్స్ చేయాలని మనం చేసుకున్నాం. ఐఎన్ఈసి అందరూ కూడా క్లాప్స్ కొడుతూ వారిని ఆహ్వానం పలుకుదాం.
ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. చప్పట్లు కొట్టే గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. చప్పట్లు కొట్టే గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. రక్షణ క్రీస్తుని కీర్తించండి, రక్షణ క్రీస్తుని కీర్తించండి. ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి.